Hi viewers, welcome back to my channel. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు బయట వర్షం పడుతుంది, చాలా చల్లగా ఉంది. అత్తమ్మ వేడిగా ఏమైనా తినాలని ఉంది, వేడివేడిగా ఏమైనా చేసుకొని తిందామా అని అంటే, సరే pakodi ఉంది కదా, pakodi pulusu చేసుకుందామా అని అన్నారు. pakodi pulusuని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా సరిపడా ఆయిల్ వేసుకొని అందులో ఒక రెండు నుంచి మూడు ఉల్లిపాయలు అలానే పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయ్యాక సరిపడా టమాటా వేసుకొని సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. అలానే సరిపడా కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. కారం నూనెలో బాగా ఫ్రై అయ్యాక కొంచెం చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చింతపండు వాటర్ని వేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు బాగా మరిగించుకోవాలి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు కొంచెం కరివేపాకు అలానే కొత్తిమీరను కూడా నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని మరుగుతున్నప్పుడు వేసుకుంటే ఆ కొత్తిమీర ఫ్లేవర్ అనేది పులుసులో బాగుంటుంది. కొత్తిమీర వేసిన ఐదు నుంచి పది నిమిషాల తర్వాత బాగా మరుగుతున్నప్పుడు మనం pakodi ముక్కల్ని వేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. pakodi ముక్కల్ని పులుసులో వేసాక ఐదు నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసుకోవాలి. అప్పుడు ఆ పులుసు అనేది pakodi ముక్కలకి బాగా ఎక్కుతుంది. పులుసులో pakodi ముక్కలు నానడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇలా వర్షం పడుతున్నప్పుడు వేడి వేడి అన్నంలో ఈ pakodi pulusuని వేసుకొని తింటే భలే ఉంటుంది, మంచి టేస్ట్, యమ్మీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, సింపుల్ రెసిపీ. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు ఏమైనా రెసిపీస్ కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో సజెస్ట్ చేయండి. మరి మీలో ఎంతమందికి pakodi pulusu అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Stay tune to our channel. Thank you for watching. Please do like, share and subscribe.